నమస్కారాలు. మీకు అందరూ చెప్తూ ఉన్నారు కదా, కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, తిండి తినే టైం అయింది. నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే అంగన్వాడీ కేంద్రం ఇచ్చే ఫుడ్ అందరూ తీసుకుంటున్నారు కదా ఇన్ టైంలో. దాంట్లో ఏడవ నెల వచ్చినప్పటి నుండి మీకు బాలామృతమని మా అంగన్వాడీ కేంద్రం నుంచి ఒక ప్యాకెట్ ఇస్తున్నారు, పిండి ప్యాకెట్ ఇస్తున్నారు. అది ఎంతమంది మీరు పిల్లలు తినిపిస్తున్నారమ్మా? ఏడో నెల వస్తున్న ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇచ్చి ఏడవ నెల వచ్చిన వెంటనే అన్నప్రాసన చేసి ఆ బాలామృతము పిండి ప్యాకెట్ మీకు ఇంటికి ఇస్తున్నారు. ఇరవై ఐదు గుడ్లు, ఇరవై ఇరవై ఐదు గుడ్లు ఇస్తున్నారు, రెండున్నర లీటర్లు పాలు ఇస్తున్నారు. అలాగే బాలామృతం పౌడర్ ప్యాకెట్ ఇస్తున్నారు. అది ఎలా తినిపిస్తున్నారు? ఆ తినిపించడం వల్ల మీ యొక్క బిడ్డ బరువు ఎత్తు పెరగడానికి ఉంటుంది. కానీ చాలా మంది ఏం చేస్తున్నారు, బర్రెలకు బాగా ఇస్తూ వేసి అమ్మేస్తున్నారు. బర్రెలు బాగా పాలిస్తున్నారు, మన పిల్లలు బరువు పెరగకుండా మనకు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మన టీవీ సీరియల్స్ వస్తుంటాయి, ఏ టైంకి ఏ సీరియల్ వస్తుంది దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది పిల్లలకు. దాన్ని ముందు ఏడవ నెల నుంచి జావ రూపంలో తినిపించి ఒక సంవత్సరం అయిన తర్వాత లడ్డు రూపంలో చేసి తినిపించాలి. రోజుకు మూడు సార్లు తినిపించాలి. అది వంద గ్రాముల చొప్పున నెలకు మొత్తం ఒక ప్యాకెట్ ఇస్తారు.
ఫ్లవర్ ఫ్లవర్
కానీ మీరు అది తినిపించడంలో మా పిల్లలకు బేదులు పెడుతున్నవి, మా పిల్లవాడికి ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు.
కింద పడి
కానీ ఖచ్చితంగా పౌడర్ తినిపిస్తే మీ బిడ్డ యొక్క బరువు ఎత్తు అనేది పెరుగుదలకు తోడ్పడుతుంది. ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రం నుంచి ఫుడ్ మీరు ఆ ప్యాకెట్ తినిపిస్తే బరువు ఎత్తు పెరిగితే ఏమవుతుంది, మీ బిడ్డ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. వాడు ఎత్తు వయసుకు తగ్గ బరువు పెరుగుతాడు, ఎత్తుకు తగ్గ బరువు పెరుగుతాడు. పొట్టి పిల్లలుగా ఉండకుండా హైటు వాని వయసు తగ్గ ఎత్తు పెరిగి బాగా ఆరోగ్యంగా ఉంటారు. రేపటి ఈ రోజు పిల్లలే రేపటి పౌరులుగా అన్న చెప్పినారు కదా మేడం వాళ్ళు. ఆ విధంగా మీరు అంగన్వాడీ కేంద్రంలో వచ్చే ఫుడ్ తీసుకొని మీ పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలంటే ముఖ్యంగా ఎవరు చేయాలి పని? తల్లి తండ్రులు చేస్తారా? వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎక్కువ ముఖ్యమైన పాత్ర ఎవరిది? తల్లులదే. పిల్లల్ని పెంచాలంటే తల్లులదే. కాబట్టి తల్లులందరూ ఈ విషయం విని మీరు ఇక్కడ విన్న విషయాలు కూడా పది మందితో మీరు ఏరియాలో కూర్చున్నప్పుడు మీరు మళ్ళీ ఒక పది మందికి చెప్పి పిల్లలు ఎదుగుదలకు తోడ్పడతారని నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
టైం ఇచ్చింది.
మాట్లాడుతున్నాను వైష్ణవాళ్ళు అంటారు.
మేడం గారికి, ఏఎన్ఎంస్కి, అన్నకు అందరికీ వందనాలు. మేము ఈ నెల మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా చోట్ల ఎక్కడ చూసినా పోషకాహార వారోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. మా సైడ్ అంతా అయిపోయినాయి అనమాట. అందుకని సచివాలయం ఇక్కడ పెట్టేసినారనమాట. ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు పోషకాహార మాసోత్సవము. అంటే గవర్నమెంట్ చాలా ఇస్తుంది. పాలు ఐదు లీటర్లు, తర్వాత వచ్చేసి రాగి చెక్కి అన్ని ఇస్తుంది అనమాట. బియ్యము, బ్యాళ్ళు, నూనె అన్ని ఇచ్చినప్పటికీ కూడా మీరు సరిగ్గా తీసుకోకపోవడం వలన ఇంకా రక్తహీనతతో చాలా మంది ఉంటున్నారన్నమాట. మనకు ఆకుకూరలు చాలా బాగా దొరుకుతాయి, అయినా మీరు చాలా మంది తినడం లేదన్నమాట. ఆకుకూరలు తిని ఐరన్ టాబ్లెట్ వేసుకొని మేము ఇచ్చే ఆహారాలు కరెక్ట్గా తీసుకుంటూ ఇంట్లో ఏది తిన్నా మీకు బ్లడ్ సమస్యనే ఉండదన్నమాట. కానీ మీరు ఆ విధంగా తినడం లేదు కాబట్టే చాలా మంది మనకి రక్తహీనతతోనే ఉంటున్నారనమాట. మనకి ఏ నెంబర్లు అడిగినా ఆ మాటే చెప్తారు, ఎందుకంటే మీరు సరిగ్గా తీసుకోరు అనమాట. ఎందుకంటే ఫ్రూట్స్ అంటే ఇంట్లోనే తెచ్చివ్వరు అని అంటారు, ఆకుకూరలు అంటే మీకు తినాలని పియదని తినరు అని అంటారు. ఎంతసేపు ఉన్నా ఇంట్లో ఉండేటి అన్నం పప్పే తింటారు. మేము ఇచ్చిన గుడ్లన్నీ ఎట్లా పోతావో, మేము ఇచ్చిన పాలన్నీ ఎట్లా పోతాయో, మేము ఇచ్చిన అంటే అటుకులు కిట్టు ఐదు రకాల కిట్లు వస్తున్నాయి కదా, కిట్టు చిక్కి బుడలగట్టము, తర్వాత వచ్చేసి రాగిపిండి రెండు కేజీలు ఇస్తున్నాము, బెల్లము, అటుకులు ఇవన్నీ ఇస్తున్నాము. కానీ ఇవన్నీ సరిగ్గా మీరు వాడకపోవడం వలననే రక్తహీనతతో ఇంకా ఉన్నారన్నమాట. అందుకనే గవర్నమెంట్ ఏం పెట్టిందంటే మొదట్లోన ఒకటి నుంచి ఏడో తేదీ వరకు మాత్రమే పోషకాహార వారోత్సవాలు జరిగేటివి. కానీ ఇంకా రక్తహీనతతో చాలా మంది పిల్లలైతేనేమి, గర్భవతులైతేనేమి, బాలింతలైతే ఉండడం వలన ఈ పోషకాహార మా వాసో మా మాసోత్సవం అని చెప్పేసి ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు జరుగుతుందన్నమాట. ఆ సందర్భంగానే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగిందన్నమాట. మిగిలిన విషయాలు మన సారు మేడం గారు మాట్లాడతారు.
క్లాస్.